రాజు, రుక్మిణి, మందారానికి వీళ్ళ వేసిన ప్లాను తెలిసిపోతుంది. అమ్మాయి గారు ఎలాగైనా వాళ్ళ ప్లాన్ని తిప్పికొట్టాలి, అలాగే అమ్మగారిని పెద్దయిని కలపాలి, పదండి వెళ్దాం, నేను ఒక ప్లాన్ వేశాను అని చెప్పి ఇక రాజు అలాగే రుక్మిణి, మందారం బయటికి వస్తారు. ముగ్గురు వేషాలని మార్చేస్తారు. ఇక మందారం అంటుంది, రాజన్న నన్నేంటి ముసలావిడి వేషం వేశావు అనగానే ఇటు రూప అంటుంది, చూడు మందారం, ఇప్పుడు వాళ్ళకి అసలైన కోటింగ్ ఇవ్వబోతున్నాము. నేను రాజు పోలీసుల్లాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఇప్పుడు డ్రామా మొదలవుతుంది. ఎందుకంటే వాళ్ళు లెటర్ రాసి కూడా నాన్నని అమ్మని విడదీయాలని మరోసారి అనుకున్నారు. ఈసారి మనం ఏం వేషం వేసినా వాళ్ళు గుర్తుపట్టలేనట్టు ఇప్పుడు నటించాలి అని అంటుంది రుక్మిణి. సరే సరే ఇప్పుడు ఏం చేయాలి రాజన్న అని అంటుంది మందారం. ఇప్పుడు ఈ ముసలావిడ వేషం వేశావు కాబట్టి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్ళు, వాళ్ళు నిన్ను గుద్దేసినట్టు మేము డ్రామా సృష్టిస్తాం అని అంటారు రాజు. ఇక విరూపాక్షి ఇంట్లో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇటువైపు విజయాంబిక దీపక్ చాలా సంతోషంగా డిఎన్ఏ రిపోర్ట్స్ ఆఫీస్కి వస్తూ ఆనందపడిపోతూ ఉండగానే ఇక మందారాన్ని ఒక్కసారిగా గుద్దేస్తారు. ఇక చుట్టుపక్కల జనాలంతా ముసలావిడ్ని గుద్దేశారని చెప్పి ఇక వాళ్ళ కారుని అడ్డగిస్తూ ఉంటారు. ఆ డ్రామా అంతా రూపారాజు ఇక సృష్టించడంతో ఏమైంది ఏమైంది అని చెప్పి అంటూ కారు దిగుతారు విజయాంబిక దీపక్. ఇక మందారం ముసలావిడి వేషం గెటప్లో అమ్మో నా కాలు నా చేతులు నా నడుము అన్నీ విరిగిపోయాయి, ఇదిగో ఈ పొగరు పట్టిన వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పండి, నేను చచ్చిపోతాను, ఈ ఊళ్ళో నేను ఎంతో పేరైనా ముసలావిడ్ని అని చెప్పి అంటూ ఉండగానే, ఇదేంటి ముసలావిడని చెప్పాల్సిన అవసరం లేదు, నిన్ను చూస్తే తెలుస్తుంది, హాస్పిటల్కి తొందరగా తీసుకువెళ్ళండి, నేను డబ్బులు ఇస్తాను అని అంటుంది విజయాంబిక. ఇటువైపు నేను ఆవిడికి డాష్ ఇవ్వలేదు, కానీ ఆవిడ ఎందుకలా పడిపోయింది అని అంటారు. ఇంతలో రూపారాజు పోలీసుల వేషంలో వస్తారు. ఏయ్ పాపం ఆ ముసలావిడ్ని డాష్ ఇచ్చి అలా చావు బ్రతుకుల దాకా తీసుకొచ్చింది కాకుండా ఇప్పుడు రివర్స్గా మాట్లాడతారా అసలు మీరు అని చెప్పి అనగానే, లేదండి మేము అదేమీ చేయలేదు, కావాలంటే మా కారులోనే హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటుంది విజయాంబిక. ఏంటి డబ్బు గల వాళ్ళని పొగరా, అయినా ఈ ఊళ్ళో మా అవ్వ అందరి తల్లో నాలుక లాంటిది, అలాంటి అవ్వకి ఏదైనా జరిగిందనుకో మీ అంత చూస్తాము అని చెప్పి చుట్టుపక్కల రూపారాజు పెట్టించిన మనుషులు బెదిరిస్తూ ఉంటారు. ఇప్పుడేం చేయాలి మేము, హాస్పిటల్కి వద్దంటారు, ఇప్పుడు డబ్బు తీసుకోవటం లేదు, మాకు టైం అవుతుంది అనగానే ఏమీ చెయ్యక్కర్లేదు, ఆ డబ్బు ముందు ఆ ముసలావిడికి ఇవ్వండి అని అంటారు రాజు. ఇక ముసలావిడికి ఆ డబ్బు ఇస్తుంది విజయాంబిక. ఇక మేము వెళ్ళొచ్చా అనగానే అవసరం లేదు, మీలాంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాకే మీరు వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది రూప. ఏం చేస్తారు, మేము డబ్బులు ఇచ్చాము, హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అనగానే మీకు డబ్బులు ఇచ్చారు హాస్పిటల్కి తీసుకెళ్తారు, మరి ఆ ముసలావిడ మీరు డాష్ ఇచ్చినందుకు ఎంత పెయిన్ పడుతుందో అన్నది మీకు అర్థం కాలేదు. అలాగే మీరు కూడా అలాంటి నొప్పులే మీరు కూడా పడాలి, అప్పుడే ఈసారి కరెక్ట్గా డ్రైవింగ్ చేస్తారు అనగానే, అవును మీ ఇద్దరూ ఒకరిని ఒకరు కొట్టుకోండి, అప్పుడే ఆ ముసలావిడ హ్యాపీగా ఉంటుంది అనగానే, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు, మీరు పోలీసులేనా అని అంటుంది విజయాంబిక. సరే మీ ఇద్దరికి చిప్పకూడు తినాలనుంది కదా, అది ఇక్కడికి దగ్గరగానే ఉంది, పద తీసుకువెళ్ళి మేము పోలీసులమా కాదో రుజువు చూపిస్తాము అనగానే, వద్దొద్దు ఇప్పుడు మాకు టైం అయింది, చెప్పండి ఏం చేయాలి అని అంటుంది విజయాంబిక. చెప్పాం కదా, ఈ లాఠీలతో నీకు అలాగే ఈయనకి ఇద్దరికి ఒకరికొకరు ఎంత గట్టిగా కొట్టుకోవాలంటే అంత గట్టిగా కొట్టుకోండి, అప్పుడే మాకు తృప్తి, అక్కడున్న అవ్వకు కూడా తృప్తిగా ఉంటుంది అని అంటుంది రూపా. ఇక ఒకరికి ఒకరు ఇద్దరు చావగొట్టుకుంటూ ఉంటారు. ఇటు మందారం రూపారాజు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. సరే సరే మేమిద్దరం చాలా అంటే చాలా ఒకరికి ఒకరు విపరీతంగా కొట్టుకున్నాము, ఇక మేము వెళ్ళొచ్చా అనగానే వెళ్ళండి అని అంటుంది రూపా. ఇక ఇద్దరు ఏంటి మమ్మీ అంత గట్టిగా కొట్టావు, వాళ్ళేదో చెప్పేసరికి నిదానంగా కొట్టచ్చుగా అంటే, నువ్వు కూడా నన్ను గట్టిగా కొట్టావు కదరా, అందుకే కోపం వచ్చి కొట్టాను. సరే సరే డిఎన్ఏ ఆఫీస్కి వెళ్ళాలి పద పద అని చెప్పి ఇద్దరూ ఆఫీస్కి వెళ్తారు. రిపోర్ట్స్ వచ్చాయా అని అడుగుతారు ఆఫీసర్కి. ఎవరివి అని అడగగానే మా తమ్ముడు సూర్యప్రతాప్వి, వాళ్ళ అమ్మాయి రుక్మిణివి డిఎన్ఏ శాంపిల్స్ ఇచ్చారు కదా, మమ్మల్ని మా తమ్ముడు పంపించాడు అని అంటుంది. అవునా, ఇవి చాలా సీక్రెట్గా ఉండాలని చెప్పి సూర్యప్రతాప్ గారు రిక్వెస్ట్ చేశారు కదా, మరి మిమ్మల్ని పంపించడం ఎందుకు, మేమే వస్తాం కదా అని అంటారు. అయ్యో చూడండి మేడం, ఈ రిపోర్ట్స్ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు అనగానే, అయ్యో మా మామయ్యే, అలాగే నా తమ్ముడు ప్రతి పని నాతోనే చేయిస్తాడు, ఇక ఎవరికైనా తెలియకుండా ఉండడం కోసమే నన్ను పంపించారు, రిపోర్ట్స్ ఇచ్చేసేయండి, మా తమ్ముడు నిజం తెలుసుకొని ఏ నిర్ణయం తీసుకోవాలో అది తెలుసుకుంటారు అనగానే, సరే ఇవి ఒరిజినల్స్, ఇవి జాగ్రత్తగా సూర్యప్రతాప్ గారికి ఇచ్చేయండి అనగానే, ఒరిజినల్సా అంటే మా రుక్మిణి మా తమ్ముడు కూతురని తేలిపోయిందా అనగానే, అవును మేడం, ఆ రుక్మిణి గారు సూర్యప్రతాప్ గారి కూతురే, ఇద్దరి డిఎన్ఏ ఒకటే అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. మమ్మీ ఈ రిపోర్ట్స్ మామయ్యకి చేరితే అంతే సంగతులు, ఇప్పుడేం చేద్దాం మమ్మీ, ఈ రిపోర్ట్స్ని మార్చాలి కదా, ఈయనకే డబ్బులిస్తే అనగానే, సరే ఈ రిపోర్ట్స్లో మా రుక్మిణి మా తమ్ముడు కూతురని తెలిసింది, కానీ మా తమ్ముడు ఇంకొక మాట కూడా చెప్పాడు, రిపోర్ట్స్లో కరెక్ట్గానే వస్తుంది, అలాగే నా ఆస్తి అంతా ముక్కు ముఖం తెలియని అని చెప్పి, మా తమ్ముడు అదేమీ చెప్పొద్దన్నాడు, ఈ రిపోర్ట్స్ని మార్చి ఇచ్చేయండి, అలాగే మా తమ్ముడికి కూడా ప్రశాంతంగా ఉంటుంది అనగానే, అదేంటి నిజాలు తెలుసుకోవడానికి డిఎన్ఏ రిపోర్ట్స్ ఉపయోగపడతాయి, ఇప్పుడు తన కూతురని తెలిసాక వేరే రిపోర్ట్స్ ఎందుకు అని అంటారు ఆఫీసర్. అయ్యో ఇది పెద్దింటి సమస్య, మీకు తెలియదులే అనగానే, సరే గాని మీకు ఒరిజినల్స్ కాకుండా డూప్లికేట్స్ కావాలి అంతే కదా అనగానే, ఆ అవునవును అని చెప్పి అంటుంది. సరే ఒరిజినల్స్ నాకు ఇచ్చేయండి అని చెప్పి ఇక డిఎన్ఏ ఆఫీసర్ ఆ ఒరిజినల్స్ తీసుకొని డూప్లికేట్స్ని ఒక 10 మినిట్స్ తర్వాత తీసుకొస్తారు. అబ్బా ఇదిగోండి మాకు ఇంతగా సహాయం చేసినందుకు మా తమ్ముడు ఈ డబ్బులు తీసుకోమన్నాడు అనగానే, వద్దు మేడం అని అంటారు. అయ్యో నీలాంటి నిజాయితీ పరులకి ఈ డబ్బు చాలా తక్కువే అని చెప్పి చేతిలో పెట్టి విజయాంబిక దీపక్ ఆ మార్చిన రిపోర్ట్స్ని తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే రాజు, రూప, మందారం అక్కడికి చేరుకుంటారు. మీరు చెప్పినట్టే వీళ్ళిద్దరూ ఒరిజినల్స్ కోసం వచ్చామని అనుకున్నారు, కానీ వీళ్ళు మీ ఇంట్లో తేడా అని అర్థమైంది. ఒరిజినల్స్ కాకుండా తప్పుడు రిపోర్ట్స్ తీసుకువెళ్ళి నాకు డబ్బులిచ్చారు అంటే వీళ్ళు తేడా, మీరు చెప్పిందే కరెక్ట్ అని అంటారు ఇక డిఎన్ఏ ఆఫీసర్ రాజు అలాగే రుక్మిణితో. అవును సార్, ఎందుకంటే వాళ్ళు చాలా దుర్మార్గులు, అందుకే ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ మా పెద్దయ్యకి అవసరమయ్యాయి. అసలైన డిఎన్ఏ రిపోర్ట్స్ ఇక్కడ ఉన్నాయని వాళ్ళకు తెలిసిన తప్పుడు డిఎన్ఏ రిపోర్ట్సే ఎక్కువగా వాళ్ళకి ఉపయోగం కాబట్టి అవి తీసుకుని వెళ్ళారు. నిజం చెప్పాలంటే మా పెద్దయ్యకి అసలైన వారసురాలు ఈ రుక్మిణి అమ్మే అని అంటారు రాజు. నిజమే సార్, సీక్రెట్గా ఈ రిపోర్ట్స్ని ఉంచమన్నారు. వాళ్ళొచ్చి అడిగినప్పుడే నాకు డౌట్ వచ్చింది, కానీ ఈ డబ్బులు మాలాంటి నిజాయితీ పరులని కొనలేవు అనగానే, మాకు తెలుసు, అలాంటి దుర్మార్గులు ఇచ్చిన డబ్బుని మీరు తీసుకోవచ్చు, ఏదైనా అనాథాశ్రమంలో ఆ డబ్బుకి భోజనం చాలామంది పిల్లలకి వెళ్తుంది అని అంటుంది Roopa. Thank you so much madam. నిజంగా ఒక్కొక్కసారి ఈ ఆఫీసర్గా పనిచేసినప్పుడు గర్వంగా అనిపిస్తుంది, కానీ ఇలాంటి వాళ్ళ వల్ల చాలామంది లంచాలు తీసుకొని అసలు నిజం తెలియటం లేదు అని అంటారు డాక్టర్. ఇక రాజు రూప డాక్టర్కి thanks చెప్పి ఆ రిపోర్ట్స్ని తీసుకుని డిఎన్ఏ ఆఫీసర్కి ఒక సలహా అలాగే ఒక మాట చెప్తారు. తప్పకుండా మేడం, నేను ఆ పని చేస్తాను అని అంటారు ఆ డిఎన్ఏ ఆఫీసర్. ఇక రూప, రాజు, రుక్మిణి ఇంటికి చేరుకుంటారు. చంద్ర, సుమతి అలాగే ఇటువైపు విరూపాక్షి, ఇటువైపు సూర్యప్రతాప్, దీపక్, విజయాంబిక హాల్లో డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో ఆఫీసర్ వస్తారు. ఆఫీసర్ ఇటు దీపక్ విజయాంబికకి సైగ చేస్తారు. ఓకే, మేము కనుక ఆ రిపోర్ట్స్ ఇచ్చాము అంటే డౌట్ వస్తుంది, మీ ద్వారానే ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక డిఎన్ఏ ఆఫీసర్ ఇంటికి రాగానే సూర్యప్రతాప్ అడుగుతారు.
ఏంటి మీరు మొన్న వచ్చిన డాక్టర్లా లేరుగా అని అంటారు. సార్ తనకి పని ఉంటుంది, ఇలాంటివి చాలా సీక్రెట్గా ఉండాలి, ఇదిగోండి మీ డిఎన్ఏ శాంపిల్స్ రిపోర్ట్స్ అని ఇస్తారు డాక్టర్. ఇక రిపోర్ట్స్ చదివాక ఒక్కసారిగా షాక్ అవుతారు ఇటువైపు సూర్యప్రతాప్. అమ్మా నిజంగానే మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది, ఈరోజు ఆ రుక్మిణిని విరూపాక్షిని గెంటేస్తాడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవును సార్, మీరు శాంపిల్స్ ఇచ్చిన ఆ రుక్మిణి గారు మీ కూతురే, ఈ రిపోర్ట్స్ స్వయంగా డిఎన్ఏ ఆఫీసర్ నా చేతికిచ్చారు అనగానే, ఏం మాట్లాడుతున్నావు, మా రుక్మిణి మా తమ్ముడు కూతురు ఎలా అవుతుంది, తప్పుడు రిపోర్ట్స్ అని అంటుంది విజయాంబిక. మీకెలా తెలుసు అని అంటారు డాక్టర్. ఎందుకంటే అసలైన రిపోర్ట్స్ తమ్ముడు నా దగ్గర ఉన్నాయి, ఇదిగో వీళ్ళేదో మతలబు చేసినట్టున్నారు, ఈ రుక్మిణి నీ కూతురే కాదు, కావాలంటే మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి చూడు అనగానే ఆ రిపోర్ట్స్ చూస్తారు సూర్యప్రతాప్. ఇటువైపు విరూపాక్షి పాపం బాధపడుతూ ఉంటుంది. చంద్ర సుమతి కూడా అలాగే చూస్తారు. రాజు రూప మందారం అలాగే వీళ్ళిద్దరి వైపు కోపంగా చూస్తారు. అంటే డాక్టర్ని కూడా ఈ విరూపాక్షి కొనేసిందా అని అంటారు సూర్యప్రతాప్. ఆపండి ఆపండి నాన్న, ఇంకా ఎందుకు ఆపండి నాన్న, ఎందుకు ఇంకా వీళ్ళని గుడ్డిగా నమ్ముతున్నారు? అసలైన రిపోర్ట్స్ వచ్చినా వీళ్ళు చెప్పిందే మీరెందుకు నమ్ముతున్నారు నాయనా అని అంటుంది రుక్మిణి. ఏయ్ నువ్వు నా కూతురివి కాదు అనగానే, ఆపండి నాన్న, నేను మీ కూతుర్ని కానని మీరెలా చెప్తారు? ఒక రిపోర్ట్స్ తారుమారుగా ఒక రిపోర్ట్స్ నిజాయితీగా వచ్చాయి అంటే మీరు తారుమారు ఫేక్ రిపోర్ట్స్నే నమ్ముతారా? అసలు ఏం జరిగింది అన్నది ఎందుకు నిజం తెలుసుకోరు? ఆ రోజు అమ్మ చెప్పింది వినకుండా వేరే ఎవడో ముక్కు ముఖం తెలియని వాడు చెప్తే విన్నారు, కానీ ఇప్పుడు రిపోర్ట్స్ కూడా పాజిటివ్ కాకుండా నెగిటివ్వే వింటున్నారు. ఇంకా ఈ అత్త ఈ దీపక్ మాటలని ఎన్ని సంవత్సరాలు విని ఇలాగే జీవితాన్ని చీకటిమయం చేసుకుంటారు నాన్న. అసలు నేను ఎవరో తెలుసా? నేను రుక్మిణిని కాదు, రూపని. మీరు ఇంకా ఈ మోసగాళ్ళని నమ్ముతూ ఉండి మీ జీవితాన్ని ఇలా ఒంటరిమయం చేసుకోవడం నాకిష్టం లేదు. అందుకే నిజం చెప్తాను డాక్టర్ అని అంటుంది. డాక్టర్ వస్తారు. అవును సూర్యప్రతాప్ గారు, వీళ్ళిద్దరూ మా ఆఫీస్కి వచ్చారు. నేను మీరు చెప్పారు కాబట్టి అసలైన రిపోర్ట్స్ వీళ్ళకి ఇస్తే వీళ్ళేమన్నారో తెలుసా? మా తమ్ముడికి అసలైన రిపోర్ట్స్ కాదు, తప్పుడు రిపోర్ట్సే కావాలి. మా ఫ్యామిలీలో చాలా చాలా ఘోరాలు జరుగుతున్నాయి, అందుకే మా తమ్ముడు పంపించారని మీ పేరు చెప్పి నకిలీ రిపోర్ట్స్ని తీసుకున్నారు. తరువాత ఈ రాజు రూపా గారు వచ్చి జరిగిన విషయం చెప్పారు. ఇక వీళ్ళేదో డ్రామా చేస్తున్నారని తెలిసి అది బయట పెట్టడం కోసమే వచ్చాము. బయట వాళ్ళని నమ్మకుండా ఇంట్లో వాళ్ళనే నమ్మితే ఇలాగే అవుతుంది ముఖ్యమంత్రి గారు అని చెప్పి డిఎన్ఏ రిపోర్ట్స్ ఇచ్చిన ఆఫీసర్ నిజం చెప్పి వెళ్ళిపోతారు. ఇక సూర్యప్రతాప్కి కోపం కట్టలు తెచ్చుకుంటుంది.
అమ్మ రూపా, ఎందుకీ డ్రామాలు? ఆ రోజే వీళ్ళ గురించి జరిగింది చెప్పొచ్చు కదా అనగానే, నాన్న జరిగింది చెప్తే మీరు వింటారా? ఎవడో రాసిన లెటర్ని నమ్మి మళ్ళీ నన్ను అమ్మని అపార్థం చేసుకున్నారు. కానీ వీళ్ళు ఏ ఏ పాపాలు చేశారో నేను చెప్తానన్నా అని చెప్పి జరిగిందంతా చెప్తుంది పూసగుచ్చినట్టు. ఇక తన కవల పిల్లల్లో ఒక కమల పిల్లని చంపి విరూపాక్షిపై నింద వేసి భార్యాభర్తల్ని విడదీసి అలాగే చెరువులో తన్ని చంపాలని చూసి ఇక తను బ్రతికి బట్ట కట్టి ఎలా వచ్చింది అన్నది మొత్తం రూప సూర్యప్రతాప్ ముందు ఉంచుతుంది. ఇక సూర్యప్రతాప్ ఆవేశంతో గన్ను తీసుకొస్తారు. తమ్ముడు తమ్ముడు అని కాళ్ళు పట్టుకుంటుంది. చూడండి అత్తా, మీకు ప్రాణభిక్ష పెట్టాలి అంటే ఈ ఇంటి నుండి వెళ్ళిపోండి. ఇంకొకసారి మా నాన్న మీకు తమ్ముడు అన్న సంగతి మర్చిపోండి, లేకపోతే జీవితాంతం జైలు గోడల మధ్యే బ్రతకాలి అని అంటుంది రూపా. ఇక సూర్యప్రతాప్ పశ్చాత్తాపపడతారు. విజయాంబిక దీపక్ ఇంటి నుండి కోపంతో రగిలిపోతూ బయటికి రోడ్డు మీద అడుగులు వేస్తారు. ఇటు విరూపాక్షి, రూపా నేను వెళ్తున్నా అమ్మా అనగానే, విరూపాక్షి నన్ను క్షమించు, నీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటారు. వద్దు సూర్య వద్దు, మన జీవితాలు చాలా సంవత్సరాలు చీకటిమయమయ్యాయి. భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా నమ్మకం అనే గోడ ఉండాలి. ఆ నమ్మకం అనే గోడ లేకపోతే ఇలాగే మన జీవితాలు శాశ్వతంగా ముగిసిపోతాయి. ఎవరో చెప్పిన మాట విన్నావు, నన్ను కనీసం అడగాలన్నా భావన నీకు లేదు అనగానే, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా కూతురు, నా అల్లుడు, నా మనవడు, నా తమ్ముడు, నా మరదలు, వీళ్ళందరికంటే నేను పెద్దవాణ్ణి. నా భార్యని ఇన్ని రోజులు అనుమానించి అవమానించినందుకు నాకు సరైన శిక్ష నువ్వే వెయ్యాలి వీరు అనగానే, లేదు మీరు ఎప్పుడూ రామచంద్రుడే, కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఇలాంటి కుట్రలు ఎప్పుడూ మీ అక్క పన్నుతూనే ఉంటుంది. నా బిడ్డని చంపింది, నా తండ్రిని చంపింది, నా క్యారెక్టర్నే దిగదుడుపుగా చేసేసి నా భర్తకి దూరం చేసింది. ఇలాంటి వాళ్ళు చాలామంది సమాజంలో ఉన్నారు. అలాంటి వారి కోసం నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకో సూర్య అనగానే, తప్పకుండా నా కూతురు, నా అల్లుడు, నా భార్య మాట వినకుండా నేను నా అక్క మాట విన్నందుకు తగిన మూల్యం చెల్లించాను. ఇకపై నేను అలా ఉండను. దేశం కోసం అలాగే మన కుటుంబం కోసం ఏదైనా చేస్తాను, కొత్త పథకం తీసుకొస్తాను. అసలు నేను ఈ మినిస్టర్ పదవికే అర్హుణ్ణి కాదు అని అంటూ ఉంటారు సూర్యప్రతాప్ పశ్చాత్తాపంగా. ఇక రూపారాజు సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, నాన్న అలా అనద్దు, ఎందుకంటే అలాంటి సాక్ష్యాలు అత్త సృష్టించింది కాబట్టి మిమ్మల్ని నమ్మించింది. ఇక మీరెప్పుడూ విడిపోరు, ఇప్పుడైనా ప్రశాంతంగా ఉంటారు అని అంటుంది రూపా. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.